Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు G Appalanaidu, A D coffee, I T D A Paderu. Alluri Sitaramaraju జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాల్లో రైతు సోదరులందరూ కాఫీ పండిస్తున్నారు. ప్రపంచ దేశాల కంట మన ఆంధ్రాలో పండించే కాఫీకి ఇంటర్నేషనల్లో మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే ఎరువులు కానీ క్రిమి సంహారక మందులు కానీ ఏమీ వెయ్యం కాబట్టి ఈ కాఫీకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక్కడ మేము ఈ ప్రాసెసింగ్ ఈ యూనిట్లో ఎలా చేస్తున్నాము అంటే, కాఫీ పళ్ళు రైతుల నుంచి సేకరించి ఆ తెచ్చిన పళ్ళుని గ్రేడింగ్ చేయించి అటు అందులో ఉన్నటువంటి కాయలు పిందెలు అవన్నీ వేరు చేసి నాణ్యమైన పళ్ళుని మాత్రం మా పల్పింగ్ యూనిట్లో పల్పు చేసి దాన్ని అక్కడ కిందకి వాటర్తో వాటర్తో దాన్ని వాష్ చేసి ఫర్మెంటేషన్ వాషింగ్ చేసి దాన్ని త్రీ డేస్ పోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆరబెట్టి ఒక పది రోజులు బాగా ఆరబెట్టి ten point five percent moisture వచ్చిందాకా ఆరబెట్టి దాన్ని గన్ని బ్యాగ్స్లో వేసి నెట్ వేసి దాన్ని ఇంటర్నేషనల్ మార్కెట్ అంటే టాటా కాఫీ, అలాగే బ్రూక్ బాండు, మరి సన్ రైజు, అలా పెద్ద పెద్ద కంపెనీలను పిలిచి పబ్లిక్ ఏలంగా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు, ప్రాజెక్ట్ అధికారి వారు సమక్షంలో ఏలం వేసి ఆ వచ్చిన లాభాలని రైతులకి అందించడం జరుగుతుంది. ఈ ఇక్కడ డ్రైయింగ్ యార్డ్స్ కూడా సిమెంట్ కల్లాల్లో మేము ఆరబెడతాం. సిమెంట్ కల్లాల్లో ఆరబెట్టి చాలా జాగ్రత్త వహించి ఇక్కడ ఈ కాఫీ పళ్ళను తయారు చేసి మేము ఇవ్వడం జరుగుతుంది. మా లక్ష్యము ఈ సంవత్సరం రెండు వేల మెట్రిక్ టన్నులు పెట్టుకున్నాము. ప్రస్తుతానికి మాకు రెండు వందల డెబ్బై మెట్రిక్ టన్నులు ఇప్పటికే వచ్చింది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇక వస్తుంది అని మేము ఎక్కువగా ఇచ్చేస్తున్నాము. లాస్ట్ గత సంవత్సరం మేము ఎనిమిది వందల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నులు కాఫీ తయారు చేసి దాన్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్మడం జరిగింది. ఈ సంవత్సరం కూడా రెండు వేల మెట్రిక్ టన్నులు లక్ష్య సాధన పెట్టుకున్నాము. రెండు వేల మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం సాధిస్తామని మేము ఆశిస్తున్నాం. దళారుల చేత గిరిజన రైతులు మోసపోకుండా ఉండడం కోసం మ్యాక్స్ సొసైటీ అనే ఒక రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించడం జరిగింది. ఐటీడీఏ సహకారంతో పదకొండు మండలాల నుంచి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎన్నుకొని మ్యాక్స్ సొసైటీ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. దాని ద్వారా మనం గిరిజన రైతులకి గిట్టుబాటు ధర కాఫీకి ముందుగా ప్రకటించి దాన్ని తర్వాత లాభాలు వస్తే ఆ లాభాలను బోనస్ కింద రైతులకి మళ్ళీ ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి గాను కాఫీ కిలో కాఫీ పండ్లకి నలభై నాలుగు రూపాయలు రేటు ప్రకటించడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం శుద్ధి చేసి పార్చ్మెంట్ తయారు చేసి అమ్మగా వచ్చే లాభాలని బోనస్ కింద ఇస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నలభై మూడు రూపాయలు ఇచ్చాము. మళ్ళీ బోనస్ కింద ప్రతి కాఫీ రైతుకి కేజీకి మూడు రూపాయలు చెప్పున్నా మళ్ళీ బోనస్ ప్రకటించాము. అంటే నలభై ఆరు రూపాయలు పడ్డది. ఈ సంవత్సరం ముందుగానే నలభై నాలుగు ప్రకటించాము. మళ్ళీ వచ్చే లాభాన్ని మళ్ళీ బోనస్ కింద ఇస్తాము. ఇలా ఇవ్వడం వల్ల రైతులు ఎటువంటి దళారులకు మోసపోకుండా, ఎందుకంటే దళారులు వెళ్ళి కాఫీ రైతులకు రేటు లేదు, ఇక్కడ అది లేదు ఇది లేదని చెప్పేకంట ప్రభుత్వం మాకు ఈ రేటు చెప్తుంది, ఈ రేటు కొంటుంది, మీరు ఈ రేటు కంటే ఎక్కువ ఇస్తే మేము పళ్ళు ఇస్తాం, లేదంటే మీకు పళ్ళు కాఫీ పళ్ళు ఇవ్వము అని వాళ్ళని దళారులను రైతులు ప్రశ్నించడం జరుగుతుంది.
నా పేరు సెగ్గే కొండలరావు అండి. మాది ఎర్రబంద గ్రామం, చింతపల్లి మండలం, ఎర్రబొమ్మల పంచాయతీ. మా సంఘం పేరు గిరిజన కాఫీ సొసైటీ. మా చింతపల్లి జీకే వీధి మండలాల్లోనే ఒక ఐదారు వేల మంది ఉంటారు. ఇప్పుడు మేము కాఫీ తోటలు వేయడం అంటే ఈ అడవి ఇది వరకు అడవుల్లోనే వేసామండి. అడవి ఉండేది, అడవుల్లో వేసి ఇప్పుడు అడవులు నరికేసి కొండపోట్లు బీడ్లు అయిపోయినా ఆ బీడు భూముల్లోని ఇలా సిల్వర్ తోటలు వేసి దాంట్లోని కాఫీ మిరియాలు ఇలా పండిస్తున్నారు. కాఫీ వల్ల ఎంత లాభం ఉన్నదో మిరియాల వల్ల కూడా అంతే మంచి లాభం ఉన్నది. మాది సుమారు ఒక పది ఎకరాలు ఉంటుంది. కాఫీ బోర్డు ద్వారాగా విత్తనాలు జైలు ఆఫీసులో కట్టుకొని విత్తనాలు నర్సరీలు పోసుకొని మేము తోటలు వేసాము. అప్పటి నుంచి సావుకారులు కొంటున్నారు. సావుకారులు కొంటూ వారి నచ్చిన రేటుకి వాళ్ళు కొని పట్టుకెళ్ళేవాళ్ళు. అలాగే ఏ మా రైతులు కూడా ఎంత ఇస్తే అంత అన్నట్టు అలాగ అమ్మేవాళ్ళు. మాకు ఇది పెట్టకముందు ఎవడే రేటు అమ్ముతున్నాడో ఎవడికి తెలియదు సార్. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత రైతుకి డబ్బులు వస్తున్నాయి. తర్వాత వాళ్ళు కూడా పళ్ళు కోసి మమ్మల్ని అమ్ముతున్నారు. మా ద్వారాగా ఆడించి మామూలుగా ఆరబెట్టి ఆక్షన్ వేసి మంచి రేటు మంచి రేటుకి అమ్ముతున్నాం. దానివల్ల రైతులకి అనుకూలం ఉంది.
మ్యాక్స్ సొసైటీ వల్ల రైతులకి అన్ని విధాలా సహకారం అందిస్తున్నాము. ప్రతి గ్రామాల్లో మేము కాఫీ పల్పింగ్ యూనిట్లు ఇస్తున్నాము. అలాగే డ్రైయింగ్ యార్డ్స్, కాఫీ పళ్ళు ఆరబెట్టుకునే కళ్ళాలు ఇస్తున్నాము. ల్యాడర్స్, అల్యూమినియం ల్యాడర్స్ కూడా ఇస్తున్నాము మిరియాలు కోసుకోవడానికి. కాఫీ మొక్కలు సప్లై చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ప్రతి రైతుకు కూడా ఒక ఎకరానికి తొమ్మిది వందలు చొప్పున కాఫీ మొక్కలు ఇస్తున్నాము. ఇలాగా ప్రతిదీ కూడా ఐటీడీఏ రైతులకు తోడ్పడుతూ ఎక్కువగా రైతులు అధిక ఆదాయం పొందాలని కోరికతో బిలో పవర్టీ లైన్ నుంచి పైకి తీసుకురావాలని ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఈ పని మొదలుపెట్టింది. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇది కంటిన్యూగా జరుగుతున్నది. ఈ ఒకటే కాక జీకే వీధిలో ఒక యూనిట్, జీమాడుగులో ఇంకొక యూనిట్ కూడా తయారవుతుంది. ఈ మూడు యూనిట్లు కానీ మనకి రన్నింగ్లోకి వచ్చినట్టయితే రైతులకి ఇంకా అధికంగా లాభము కలుగుతుందని మేము తెలియజేస్తున్నాను.